డీఎం సార్ మా పాఠశాలకు వెళ్లాలంటే ఇబ్బందిగా ఉంది, ప్రత్యేక బస్సు వేయాలని Vemulawada RTC depot manager Srinivasulu Sircilla కేంద్రీయ విశ్వవిద్యాలయ విద్యార్థులు మంగళవారం వినతి పత్రం అందజేశారు. తంగళ్లపల్లి మండలం పద్మనగర్లో కేంద్రీయ విశ్వవిద్యాలయ పాఠశాల ఉండగా vemulawada ప్రాంతం నుంచి సుమారు 100కు పైగా వెళ్తున్నారు. అయితే కొద్దిమంది ఆటోలలో వెళ్తున్నప్పటికీ ఎక్కువ శాతము మధ్యతరగతి కుటుంబాల పిల్లలు కావడంతో ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేయాలని కోరారు.
జర్నీ అయితే ఒకటి ఆర్థిక భారం కూడా అవుతుంది సార్. మన సిరిసిల్లలో 2 బస్సులు ఏర్పాటు చేశారు సార్ అక్కడ డిపో మేనేజర్ గారు.
వాళ్ళ జ్యూరిస్డిక్షన్ వాళ్ళు చేసాము.
అదే సార్, అంటే మీరు కూడా కొంచెం
మా రిజిస్టర్ అయితే ఇమీడియట్గా అయ్యేది. కొంచెం రిజిస్టర్ మారిందంటే కొంచెం టైం పడుతుంది ప్రాసెస్ అని చెప్తాను.
రిక్వెస్ట్ సార్ పిల్లల.
సార్ కూడా రెండుసార్లు వచ్చాడు.
సార్ ఇప్పుడు
మేము అందరం కేంద్ర విద్యాలయ సిరిసిల్ల స్టూడెంట్స్ ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. ఇక్కడ డైలీ మార్నింగ్ vemulawada బస్ స్టాండ్కి వచ్చి సిద్దిపేట బస్ ఎక్కితే వాళ్ళేమో అక్కడ మా స్కూల్ దగ్గర ఆపుతలేరు. అయితే మేము vemulawada డిఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ఒక బస్ పెట్టాలని, ఎందుకంటే అక్కడ ఆపుతలేరు, ఏమన్నా మళ్ళీ ప్రాబ్లమ్స్ అయితే అంటారు. సో డిఎం గారు మాకు ఒక బస్ పెట్టించండి.
My name is Purna. Sir, మాకు ఒక బస్సు ఏర్పాటు చేయండి. మీ ఇక్కడ నుంచి 7కి బయలుదేరుతున్నాం. మా స్కూల్ వరకు ఒక బస్సు ఏర్పాటు చేయండి. అక్కడ వరకు ఏరియా వరకు మా క్లాసులు అందుబాటులో లేవు కాబట్టి మేము అక్కడికి వెళ్ళే వరకు అక్కడ మా స్కూల్ దగ్గర ఆపుతారు. అక్కడ నుంచి రోడ్ క్రాస్ చేయాలి కాబట్టి మాకు ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఒక బస్సు ఏర్పాటు చేయండి సార్. ఈ vemulawada నుంచి తంగళ్లపల్లి దాకా బస్సు కావాలి సార్.
కేంద్రీయ విద్యాలయం స్కూల్ కొరకు మరి డిఎం గారిని vemulawada కు వచ్చి కలవడం జరిగింది. ముఖ్యంగా చిన్నపిల్లలు అంటే మార్నింగ్ 5 o'clock లేచి రెడీ అయ్యి 6, 6:30కి కనుక బయలుదేరినట్టుంటే ఇంతకుముందు ఆటోలలో జర్నీ చేయడం వల్ల కూడా తీవ్రంగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే 6 గంటలకు ఒకవేళ ఇప్పుడు vemulawada పరిసర ప్రాంతంలో శాతరాజుపల్లి కానీ స్తంభంపల్లి ఇట్లా చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాల నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళు vemulawada కు వచ్చి గల్లీ గల్లీన తింపుకొని స్కూల్కి వెళ్ళేసరికి ఇక్కడ vemulawada నే ఒక 1 అవర్ పిల్లలు మొత్తం గల్లీ గల్లీన చక్కర్లు కొట్టే పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఏంటంటే పిల్లలు పూర్తిగా అలసిపోతున్నారు స్కూల్ వైపు స్కూల్ కాడికి వెళ్ళే లోపే. ఆ తర్వాత డైరెక్ట్ ఇక్కడ బస్ స్టాండ్కి వచ్చి వెళ్ళిపోదామంటే ఇన్ టైంలో బస్సు లేకపోవడం వల్ల అక్కడ 8:20 కనుక స్కూల్లో రీచ్ కాకపోతే ప్రిన్సిపాల్ గారు స్కూల్లోకి అలో చేయలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ డిపో మేనేజర్ గారిని మీ పేరెంట్గా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధిక భారం అంటే ఆర్థికంగా కూడా భారం అవుతుంది ప్రైవేటు వాహనాలను ఆశ్రయించడం వల్ల. అందులో ఏంటంటే స్తోమతకు మించి ఎక్కువ పిల్లల్ని తీసుకుపోవడం వల్ల కూడా ఇబ్బంది అయ్యి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఆర్థిక ఇబ్బంది కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి మరి సిరిసిల్లలో ఏ విధంగా అయితే సిరిసిల్ల నుంచి ఆ తంగళ్లపల్లి కేంద్రీయ విద్యాలయానికి ఏ విధంగా అయితే బస్సు ఏర్పాటు చేశారో అదేవిధంగా vemulawada నుంచి కూడా తంగళ్లపల్లి కేవీ స్కూల్కు మేనేజర్ కనుక బస్సు ఏర్పాటు చేస్తే ఇలా చదువుకున్నటువంటి పిల్లలు దేశ భవిష్యత్తు విద్యార్థుల పైన ఆధారపడింది కాబట్టి మరి భవిత మొత్తం కూడా విద్యార్థులదే కాబట్టి వారికి కనుక ఇన్ టైంలో రీచ్ అయ్యే విధంగా అంటే 8:20 తంగలపల్లి కేంద్రీయ విద్యాలయములకి రీచ్ అయ్యే విధంగా మరి డిపో మేనేజర్ గారు vemulawada నుంచి ఈ తిప్పాపూర్ బస్ స్టాండ్ నుంచి ఒక బస్సు ఏర్పాటు చేస్తే పిల్లలకు ఆర్థిక భారం తగ్గుతుంది, అదేవిధంగా సమయం కూడా సేఫ్ అవుతుంది అని చెప్పేసి పేరెంట్గా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు vemulawada కు వచ్చేలోపు అంటే vemulawada పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా తీసుకొని ఆటో వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఒక గంట సమయం అంటే 5 గంటలకు ఒక పిల్లోడు లేస్తే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఇట్లా వాళ్ళు స్టార్టింగ్ నుంచే వాళ్ళు స్కూల్కి వెళ్ళేటువంటి సమయంలో 5 గంటలు లేస్తే 6 గంటలకే ప్రయాణం స్టార్ట్ చేసి 6:30 7, 8, 7:30 వరకు కూడా vemulawada ప్రాంతంలో తిరిగేసరికి అలసిపోతున్నారు. కాబట్టి మరి డిపో మేనేజర్ గారు పేరెంట్స్ను వారి యొక్క పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారి యొక్క ఆర్థిక పరిస్థితులను కూడా దృష్టిలో ఉంచుకొని ఈ vemulawada నుంచి కేంద్రీయ విద్యాలయం వరకు బస్సు ఏర్పాటు చేసినట్టుంటే దాదాపు ఒక 100 మంది విద్యార్థులందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాడుకోవడం జరుగుతుంది. మీరు కూడా వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడే వాళ్ళు ఉంటారు కాబట్టి దయచేసి డిపో మేనేజర్ గారు ఈ పేద పిల్లల ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకొని వారి యొక్క చదువును దృష్టిలో ఉంచుకొని ఈ ప్రయాణం చేయడం వల్ల వారి యొక్క సమయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని వారి యొక్క టైం టేబుల్ ప్రకారం మీరు ఒక బస్సు మార్నింగ్ అక్కడ దించి తర్వాత మళ్ళా సాయంత్రం 2:40 కనుక మీరు ఏర్పాటు చేస్తే మీరందరూ ఈ పిల్లల భవిష్యత్తుకు ఎంతో దోహదపడిన వాళ్ళు అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మరొకసారి ఈ సమస్య పైన దృష్టి పెట్టి వెంటనే మాకు ఈ బస్సు ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.